Hello friends, welcome back to Long Drive Cars. నేను ఈ రోజు అయితే లాంగ్ డ్రైవ్ కార్స్ దిల్సుఖ్ నగర్ బ్రాంచ్ కి అయితే వచ్చాను. అసలు ఇక్కడ కస్టమర్స్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో మనం ఈ వీడియోలో చూద్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే లాంగ్ డ్రైవ్ కార్స్ లో కార్ బుక్ చేసుకున్న కస్టమర్స్ అయితే ఉన్నారు. వీళ్ళకి ఇక్కడే పికప్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ ప్రాసెస్ లో కస్టమర్ యొక్క డీటెయిల్స్ తీసుకుంటారు. ప్రతిదీ ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తున్నాం, ఎందుకంటే మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది వాషింగ్ ప్రాసెస్ అన్నమాట. ఎక్కడైతే అయితే కస్టమర్ కార్ బుక్ చేసుకుంటారో ఆ కార్ ని ఇక్కడ క్లీన్ అండ్ నీట్ గా వాష్ చేస్తారు. అంతేకాకుండా కస్టమర్ బుక్ చేసుకున్న కార్ ని బిఫోర్ థర్టీ మినిట్స్ ముందే కార్ వాషింగ్ చేయించి కార్ ని టోటల్ గా మెకానిక్ షెడ్ లో ఒకసారి చెక్ చేస్తారు. కస్టమర్ బుక్ చేసుకున్న కార్ ని ప్రాపర్ గా చెక్ చేస్తూ ఎయిర్ పెట్టి ప్రతి చిన్న డస్ట్ పార్టికల్ ని కూడా రిమూవ్ చేస్తారు. చూద్దాము, ఇంటీరియర్ అయితే చాలా క్లీన్ గా ఉంది. ఈ సమ్మర్ లో వచ్చేసి ప్రతి ఒక్కరు ఏసీ ప్రిఫర్ చేస్తారు. ఏసీ వచ్చినట్టయితే చాలా గుడ్ కండిషన్ లో ఉంది ఇక్కడ ఏసీ కూడా. వాషింగ్ అయిపోయాక కస్టమర్స్ ముందే పికప్ రిటర్న్ ఇన్ఛార్జ్ వాళ్ళు కార్ ని టోటల్ గా పిక్స్ తీస్తూ coolant, engine oil and brake oil, water vapour అన్ని ప్రాపర్ గా ఉండేటట్టు చూస్తారు. ఎందుకంటే మాకు కస్టమర్ సేఫ్టీ అండ్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్. దాంతో పాటు FASTag and stepney tools check చేసి కస్టమర్ కి కార్ ని హ్యాండ్ ఓవర్ చేస్తారు. అసలు లాంగ్ డ్రైవ్ కార్స్ గురించి కస్టమర్స్ కి ఎలా తెలుసో మనమే లైవ్ లో అడిగి తెలుసుకుందాం. కార్స్ లో కార్ బుక్ చేసుకోమని మీకు ఎవరు రిఫర్ చేశారు?
ఇన్స్టాగ్రామ్ లో చూసి మా మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ చూసిన, ఇంకా రివ్యూస్ కూడా చూసి మేము వచ్చి.
ఓకే, లాంగ్ డ్రైవ్ కార్స్ లో కార్ బుక్ చేసుకున్నారు కదా, వీళ్ళ సర్వీస్ అని వీళ్ళు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారు?
ఎవ్రీథింగ్ అంతా ఓకే మేడం. సర్వీసింగ్ కానీ ట్రీటింగ్ కానీ అంతా బాగుంది.
కార్ మీరు బుక్ చేసుకున్నాక కార్ కండిషన్ అనేది, కార్ అనేది చెక్ చేసి
కార్ అంతా చెక్ చేసి ఇస్తారు, సర్వీసింగ్ కూడా చేసి.
అంటే మీరు ఇక్కడ ఎన్నిసార్లు బుక్ చేసుకున్నారండి?
నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి బుక్ చేసుకుంటున్నాం, నేను మా ఫ్రెండ్స్ అందరం.
అంటే వన్ ఇయర్ నుండి బుక్ చేసుకుంటాను. లాంగ్ డ్రైవ్ కార్స్ ని ఎందుకు చూస్ చేసుకున్నారు?
ఇక వన్ ఇయర్ నుంచి వస్తున్నామంటే మీ సర్వీసింగ్, మీ ట్రీటింగ్ అంతా బాగుంది.
కాదండి, రిటర్న్ ఇవ్వడం.
రిటర్న్ ఇవ్వడానికి వచ్చారు. ఇక్కడ మీకు బుక్ చేసుకోమని కార్ రిఫర్ ఎవరు చే- అంటే ఇక్కడ కార్ బుక్ చేసుకోమని ఎవరు రిఫర్ చేశారు?
ఫ్రెండ్.
ఫ్రెండ్స్ రిఫర్ చేశారు. ఇక్కడ కార్ బుక్ ఎన్నిసార్లు బుక్ చేసుకున్నారండి?
చాలాసార్లు బుక్ చేస్తాను.
చాలా సార్లు బుక్ చేసి ఇక్కడనే పర్టికులర్ గా లాంగ్ డ్రైవ్ కార్స్ లో బుక్ చేసుకోవడానికి గల రీజన్స్ ఏమైనా?
ప్రైస్ ఒకటి తక్కువ ఉంది, ప్లస్ ఇంకోటి మా ఇంటి దగ్గరలో ఉంది.
ఒక ప్రైజెస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. అంటే లాంగ్ డ్రైవ్ కార్స్ లో స్టాఫ్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు? రిసీవింగ్ అంతా ఓకేనా?
రిసీవింగ్ ఓకే. ఇప్పుడు అంటే ఫస్ట్లో నేను తీసుకున్నప్పుడు కొంచెం పికప్ అనేది లేట్గా ఇచ్చేది అనమాట. నాది నైన్ ఓ క్లాక్ ఉంటే ఒకసారి టెన్ థర్టీ లెవెన్ అయిన రోజులు. ఇప్పుడు కరెక్ట్ ఇస్తున్నారు pickup.
Okay, thank you.